మన భాష తెలుగు భాష. నిన్న మీకు అసెంబ్లీలో మేడం ఒక చక్కటి అంశం ఇచ్చారు. తెలుగు సామెతలు రాసుకొచ్చారా మీరు ఎవరైనా?
ఒక అమ్మాయి రాసుకొచ్చి చూపించింది సార్.
తెలుగు సామెతలు రాసుకొచ్చారా? Very good. సామెత లేకుంటే భాషకు అందమే లేదు. సంభాషణ చమత్కారంగా జరగాలంటే సామెత ఉండాలి. గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు ఒక యుద్ధమే చేశారు. ఒకప్పుడు భాష అనేది పండితులు తమ యొక్క పండిత ప్రకర్ష, తన యొక్క పాండిత్యాన్ని చూపేందుకు ఒక కుస్తీ పోటీలాగా ఉండేది. అది మంచిది కాదు. భాష జనబాహుల్యంలో ఉండాలి. ప్రజలు మాట్లాడుకునే భాషలో, ప్రజలు రోజు మాట్లాడుకునే భాషలో పుస్తకాలు రావాలి, పాటలు రాయాలి, పద్యాలు రావాలి. ఆ విధంగా భాష అభివృద్ధి చెందుతుంది. అసలు పాఠశాల స్థాయిలో ఇలాంటి ధోరణి వల్ల వారు చూపిన మార్గంలో తర్వాత ఎందరో మహానుభావులు తమ సాహిత్య కృషి ద్వారా తెలుగు భాషని సుసంపన్నం చేశారు. ఒక మహాసముద్రం తెలుగు భాష. మనము ఏ జన్మలెత్తినా కూడా తెలుగు భాషలోని అమృతాన్ని ఎంతగా తాగినా అది ఇంకా మిగిలిపోతుంది. అంత పెద్ద మహాసాగరం, పసిఫిక్ మహాసముద్రం కన్నా పెద్దది తెలుగు సాహిత్యం. దాంట్లో మనం ఒక చిన్న బిందువు లాంటి వాళ్ళం, మనకు తెలిసింది చాలా తక్కువ. కాబట్టి ప్రపంచ సాహిత్యం అంతా తెలుగులో ఉంది. సైన్స్ ఉంది, గణితం ఉంది. ఏ భాష, మీరు చదివే ప్రతి సబ్జెక్టు దానికి మూలం మన మాతృభాష. వివిధ రంగాలలో నిపుణులు. క్యాలెండర్ కథ ఒక అద్భుతమైన పుస్తకం. మీ వయసులో చదివాను దాన్ని నేను. నళిని మోహన్ అని ఆయన రష్యాలో ప్రొఫెసర్గా ఉన్నారు. ఇది సోవియట్ యూనియన్ 50 సంవత్సరాల క్రితమే ఎన్నో, కొన్ని ఒక్కటి కాదు రెండు కాదు, కొన్ని వందల పుస్తకాలు, స్పేస్ సైన్స్, బయలాజికల్ సైన్స్, భౌతిక శాస్త్రము, విజ్ఞానము, వినోదం అనే పుస్తకం ఒకటి ఉంది. బహుశా ఇప్పుడు భౌతిక శాస్త్రం బోధించే వాళ్ళకు కూడా తెలియని అనేక విషయాలు దాంట్లో ఉన్నాయని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పగలను. ఎలక్ట్రానిక్ వినోదాలు విశేషాలని చెప్పి ఈరోజు మనం ఉపయోగించుకునే అనేక పరికరాలు రాబోయే రోజుల్లో రూపుదిద్దుకోబోతున్నాయి అని చెప్పి మీ వయసులో నేను చదివాను. ఖగోళ శాస్త్రము ఇంతలు విశేషాలని చెప్పి అంగారగ్రహం మీదకి వెళ్తే మనిషి ఏ విధంగా ఉంటాడు, అక్కడ భౌతిక పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, చంద్రమండలం మీద భౌతిక పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ ఆ రోజుల్లోనే చెప్పారు. విశాలాంధ్ర పబ్లికేషన్ వాళ్ళు ఒక వ్యాన్లో ఆ పుస్తకాలు ఊరూరు అది చమ్మేవాళ్ళు. గూడూరులో పాత బస్టాండ్లో, నెల్లూరులో విఆర్సి సెంటర్లో ఈ పుస్తకాలు విక్రయించేవాళ్ళు. విరళ మృత్తికలు, ల్యాండ్ మ్యాప్స్ ఏదో అంటారు వాటిని, కొన్ని మృత్తికలు, అవి వాటి గురించి ఒక పుస్తకం చదివాను నేను. ఒక మూలకం ఏ విధంగా కొనుక్కుంటారు. తర్వాత నేను చదివిన అద్భుతమైన జీవశాస్త్ర పుస్తకం ఏంటంటే జీవశాస్త్రము వింతలు విశేషాలు. అసలు మనం సముద్రంలో మనం జీవించగలం నాయన? సముద్రపు నీరు తాగేందుకు ఉపయోగపడుతుందా? ఎందుకు ఉపయోగపడుతుంది సముద్రం నీరు తాగేందుకు? ఉప్పు నీరు. ఉప్పు నీరు అయితే ఏమి తాగొచ్చు కదా. అలా చెప్పడంలోనే మన యొక్క విశ్లేషణ తప్పు. మనం కరెక్ట్గా చెప్పాల్సింది ఏంటంటే, మన రక్తంలో ఉండే ఉప్పు శాతం కన్నా కూడా సముద్రపు నీటిలో ఉండే ఉప్పు శాతం ఎక్కువ. మన రక్తంలో 8% ఉప్పు ఉంటుంది. సముద్రంలో సగటున 30% ఉప్పు ఉంటుంది. అందుకే ఉప్పు నీరు, సముద్రపు నీరు తాగితే దాహం పెరుగుతుంది, తాగుతాయి. కానీ తన జీవావరణ వ్యవస్థలో ఉప్పు నీటి నుండి మంచినీటిని తయారు చేసే వ్యవస్థ దానికి ఉంటుంది. ఈ విధంగా ఎన్నో కరెంటు తయారు చేసే జీవులు ఉన్నాయి, మహాసముద్రాలు ఉన్నాయి. అవి ఒక పవర్ హౌస్లు, ఎలక్ట్రానిక్ ఈలు ఉంది. అది మనం తాకిందంటే షాక్ కొడుతుంది మనకి. అన్ని జీవుల కన్నా కూడా అద్భుతమైన ఈ భూమి మీద గొప్ప జీవులుగా మనిషి ఎలా తయారయ్యాడు? ఇది ఒక పరిణామ క్రమం. ఆ పుస్తకంలో వివరిస్తారు. మనిషి క్షీరదం, పరిణామ క్రమంలో ఏర్పడిన గొప్ప జీవులు క్షీరదాలు. పాలిచ్చి పెంచే జంతువులనే క్షీరదం అంటారు. గుడ్డు పెట్టే క్షీరదం ఒకటి తెలుసు మీకు? అది గుడ్డు పెడుతుంది, పాలు ఇస్తుంది. ప్లాటిపస్. ఇట్లా గ్రంథులే క్షీర గ్రంథులుగా రూపొందాయి. మన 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 నోట్లో ఉండే ఎంగిలే విషంగా మారింది. పాములు విషంతో, పాములు ఏం చేస్తాయి? ఒక ఊరుతుంది, ఒక రకమైన లాలాజలం ఊరుతుంది దానికి. ఆ లాలాజలాలని విషంగా మార్చుకుంది. ఈ విధంగా అద్భుతమైన పుస్తకం అది. ఇప్పటికీ నా దగ్గర చాలా భద్రంగా దాచిపెట్టుకోండి నేను. ఆ విధంగా ఎంతో విజ్ఞానం. అసలు ఒక వ్యక్తి తన జీవిత కాలంలో ఒక జరిపే కృషి మనకు ఒక పుస్తక రూపంలో వస్తుంది. ఆ పుస్తకం మనకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. సైన్సు, మ్యాథ్సు, ఇంకా సబ్జెక్ట్ అనేది మన సౌలభ్యం కోసం పెట్టుకున్న గీతలు మాత్రమే. విజ్ఞానం అఖండం. సబ్జెక్టులు అన్నీ వేరువేరుగా ఉండవు. అన్నిటికీ మనం చదువుకునే చదువుకు మూలము మాతృభాష తెలుగు. కాబట్టి ఎందరో మహానుభావులు సులభంగా ఎలా చదువుకోవాలి బిడ్డలు, బిడ్డలు ప్రపంచ జ్ఞానాన్ని ఎలా తెలుసుకోవాలి, తమ విజ్ఞానాన్ని ఎలా విస్తరించుకోవాలి, మనోనేత్రంతో ఈ ప్రపంచాన్ని ఎలా చూడాలి అని చూపించే క్రమంలో తెలుగు సాహిత్యాన్ని అనేక రంగాలలో, బహుముఖ రంగాల్లో అద్భుతంగా మలిచారు. అసలు సామెతలు అని చెప్పింది మేడం. ఈ సామెతలకు సంబంధించి విశేష పరిశోధన చేసే ఒక పుస్తకం తెలుగు సామెతలు జనజీవనం అనే పుస్తకంలో వ్యాపారంలో ఎన్ని సామెతలు ఉంటాయి, తర్వాత ఆహారంలో ఎన్ని సామెతలు ఉంటాయి, తిన్నేర్చినమ్మ పెట్ట నేరుస్తుంది, తిన నేర్చినమ్మ పెట్ట నేరుస్తుంది. దీని నేపథ్యాన్ని దీన్ని వివరించండి ఎవరైనా. కాబట్టి ఆ వడ్డించేది కూడా ఏం చేస్తుంది అంటే వడ్డిస్తుంది. కడుపు నిండా తినే అమ్మ ఆకలి చేస్తుంది. కడుపు ఎంత పెట్టాలి అందరిగా వడ్డిస్తుంది. కాబట్టి తిన నేర్చిన అమ్మ ఏం నేరుస్తుంది? పెట్ట నేరుస్తుంది. అది ఆ సామెత అర్థం. కాబట్టి కుంచెలంత కూతురుంటే మంచం మీదే కూడు. Very good madam. కొంచెం అంటే ఒకప్పుడు కూతురు ఉందంటే కూతురు ఏం చేస్తుంది? కుంచెలంత కూతురు ఉంటుంది కాబట్టి కుంచెలంత కూతురు ఉంటే ఏం చేస్తారు? అన్ని పనులు కూతురే చేసేస్తా. అమ్మా అన్నం ఉండి, అమ్మ బొచ్చులు దోము, అమ్మ కూరండు అని చెప్పి అన్ని పనులు ఎవరి చేత చేయిస్తారు? కూతురు చేత చేయిస్తారు. కుంచెలంత కూతురు ఉంటే. తర్వాత ఒకప్పుడు ఇప్పుడేమో కానీ అత్తగారంటే చాలా శక్తివంతం, ఆదిపరాశక్తి ఆమె. అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. రోకటి పాటది. ఏం పాటది? రోకటి పాట. రోకటి. అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. కోడల కోడల కొడుకు పెళ్ళమ్మా ఓయమ్మా, పచ్చి పాలల్లో నా మేగడేదమ్మా, ఏడి పాలల్లో నా ఎన్న ఏదమ్మా అని అత్త ఏమడుగుతుంది? కోడలు. పచ్చి పాలల్లో మేగడు ఉంటుందా? అది కాగితే మేగడు వస్తుంది. వేడి పాలల్లో వెన్న ఉంటుందా? అంటే సాధ్యం కానివి అడగత దేవుణ్ణి కోడలు. అత్తమ్మ నీతో ఆరల్ల కానీ ఓయమ్మ, పచ్చి పాలల్లో నా మేగడుంటుందా ఆహు ఆహు అని ఇది వేడి పాలల్లో నా ఎన్న ఉంటుందా. ఇక్కడ అత్తగారు ఒకప్పుడు కోడల్ని ఏ విధంగా నియంత్రించేవారంటే, ఒక అత్తగారు రోజు తన కోడలికి అపకతో అంబలి పోసేది. అపకంటే తెలుసా? అపకంటే టెంకాయ చిప్పుతో ఆ గెంటి తయారు చేస్తారు. టెంకాయ చిప్పుతో ఆ గెంటి తయారు చేస్తారు. ఆమెకి రోజు ఆ టెంకాయ చిప్పు అంత అంబలే, ఆ టెంకాయ చిప్పుతో అత్తేసిన గంటి అంత అంబలే పోసేది. ఆ ఎంత ఆ గొప్ప తల్లి చూడు అత్త ఆ విధంగా కోడలను సాధించేదాన్ని, ఆకలితో చంపేది. కాబట్టి ఆ సందర్భంలో ఒకసారి దేవుడు ఈమెను పరీక్షించాలని చెప్పి అంబటేరుని ప్రవహించాడంట. ఏట్లో నీళ్లు కాకుండా అంబలి ప్రవహించిందంట. అప్పుడు ఏమైందంట, అత్తని అడిగిందంట ఆ కోడలు, అత్త అంబటేరు వస్తుంది అత్త అంటే, కోడల నాదేడు అప్పకు అలాగే ఉందని చెప్పిందంట. అంటే అంబటేరు వచ్చినా కూడా నీకు తాగేదానికి పర్మిషన్ లేదు, నీకెంత పోస్తాను అప్పకతోనే. అంటే ఎవరైనా పెట్ట అంటే ఎక్కువ సంపద ఉన్నా కూడా దానం చేసేందుకు సిద్ధంగా ఉండరు. వీళ్ళకు కొడుకు బాగా పనిచేస్తే అమ్మా నాయనకి చాలా ఇష్టం. కొడుకు వ్యాపారం చేయాలని చెప్పి పట్టణానికి ఒక ఎద్దు నమ్ముకొని పోయాడంట. ఒక ఎద్దు నమ్ముకొని, ఇంటికి ఆధారం రెండు ఎద్దులే. ఒక ఎద్దు నమ్ముకొని పోతే ఆ ఎద్దు నమ్ముకొని పోయి ఆయన చేసే వ్యాపారంలో ఎద్దుకు అమ్ముకొని ఎద్దుకు పోయిన డబ్బులు ఏమైపోయినాయి? ఖర్చు అయిపోయినాయి. అప్పుడు ఇంటికి కబురు పంపించారంట, అమ్మా వ్యాపారం జోరుగా జరుగుతుంది, రెండో ఎద్దును కూడా అమ్మి పంపించు అని చెప్పి అమ్మగారికి నాయనగారికి కబురు పంపించాడంట. ఈ విధంగా ఎన్నో సామెతలు. మంచు కుంచాల గొలిచినట్లు, ఏమీ లేకుండా యాక్షన్ చేస్తుంటారు కొంతమంది. మంచుని కుంచాలతో కొలిచినట్లు. ఇప్పుడు మంచును కొలవలేము మనం, కంటికి కనిపిస్తుంది కానీ తెల్లగా, దాన్ని కొంచెంతో మనం కొలవలేము. ఈ విధంగా మంచు కుంచాలు చూసినట్టు. ఉత్తర చూసి ఎత్తర గంప వాన. ఉత్తర కార్తీక్ కూడా వాన ఉరవకుంటే ఉన్న బొచ్చే బోలే అంత గంపలోకి ఎత్తుకొని ఏం చేయాలి? కరువు వలస పోవాలి. అది సామెత. ఉత్తర చూసి ఎత్తర గంప అని ఒక సామెత వర్షాకాలానికి సంబంధించి. తూర్పున మొయిలేస్తే తుంగ పోస కూడా తడవదు. తూర్పున కానీ ఇంద్రధనుసు పుట్టిందంటే తుంగ అంటే వానే కురవదు. పదమట ఇంద్రధనుసు వేస్తే పాత కుండలు కూడా నిండుతాయి. ఈ విధంగా వాతావరణానికి సంబంధించి కొన్ని వందల సామెతలు ఉన్నాయి. దీని మీద నేను లెక్కగలవా పునర్హరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చెటారు కొమ్మన చిగురు కోయగలవా, పునర్హరి చిగురు కోయగలవా, చెట్టు లెక్కగలనే పునర్హరి చెట్టు లెక్కగలనే చించిత పుట్ట లెక్కగలనే, చెట్టు లెక్కి ఆ చెటారు కొమ్మన చిగురు కోయగలనే, చించిత నిన్ను మించగలనే. నరసింహస్వామికి చెంచులక్ష్మికి సంవాదం. ఉరకలేయగలవా పునర్హరి పరుగులెత్తగలవా, ఊడ పట్టుకుని జారుడు బండకుగవా, పునర్హరి పరుగులెత్తగలవా, ఊడ పట్టుకుని జారుడు బండకు ఊగి చేరగలవా, పునర్హరి నన్ను మించగలవా, ఉరకలేయగలనే చించిత పరుగులెత్తగలనే, ఊడ పట్టుకుని జారుడు బండకు ఊగి. ఈ పాటలు నేర్చుకోవాలి మీరు. సినిమా పాటలు చూడబాహండి, సినిమా పాటలు ప్రాక్టీస్ చేయబాకండి. అందులో మీకు లభించేది ఇప్పటి సినిమా పాటలు, ఒకప్పుడు సినిమా పాటలు కాదు.
మనకొచ్చే సినిమా పాటలు.
అందులో మీకు లభించే భాషా పరిజ్ఞానం, సాహిత్య పరిజ్ఞానం చాలా తక్కువ. మనకు తోడుగా ఉండేది మన మాటే. మనకు అలంకారం కలిగించేది మన మాటే. భూషణకావు మత్తులకు భూరిమయాంగద తారహారముల్ భూషితులు చేయు పురుషుని సుభూషణ వాగ్భూషణమే సుభూషణం అని చెప్పి ఒక పద్యం. మాట అనేది అలంకారం. కాబట్టి ఎంతో మంది ఎందరి గురించి చెప్పుకోవచ్చు. మీరందరూ పువ్వులు పెట్టుకో ఉన్నారు. పూలు దారాలతో గొంతుకులు బిగించి గుండెలో నా సూదులు గుచ్చి గుచ్చి ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము. పూలు మిమ్మల్ని నిందిస్తాయంట. పూలు దారాలతో గొంతు కుడి బిగించి, ఆ గొంతునే బిగించేస్తున్నారు మీరు దారంతో. గుండెలో నా సూదులు గుచ్చి కూర్చి ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడువారు అని చెప్పి ఆయన చెప్తారు కరుణశ్రీ. బమ్మెర పోతన గారు ఎంత మధురంగా ఉంటాయి ఆయన పద్యాలు, ఎన్ని పద్యాలైనా పాడుకోవచ్చు మనం. మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు బోవునే మదనములకు, నిర్మల మందాకిని వీచికలదోగు రాయంచగనునే తరంగినులకు. ముఖ్యంగా గుర్రం జాషువా ఆధునిక సాహిత్యంలో తిక్కన, పెద్దన, నన్నయ్య అందరూ కవులను కలిపితే ఆయన గుర్రం జాషువా. ఎంత అద్భుతంగా రాస్తారు ఆయన. ఇంతకుముందు కూడా పాడాను. చిన్న పాపని ఎంత అద్భుతంగా వర్ణిస్తాడు ఆయన. గానమాలింపగా కన్నుమూయని రాజు. చిన్న పాపకే, ఆయన పుట్టిన బిడ్డకే లాలిపాట పాడుకుంటే నిద్రపోడు ఆయన. గానమాలింపగా కన్నుమూయని రాజు, అంబ కౌగిట పంజరంబు చిలక. ఆయన అమ్మ కవిట్లో చిలకలాగా ఉంటాడు. పొదమ్మ కండలు దూయు పిల్ల వస్తాదు అంటా ఉంటాడు ఆయన. ఎవరినో కొట్టేటట్టు ఉయ్యాలు ఏం చేస్తున్నాడు చిన్న బిడ్డ ఊపుతా ఉంటాడు కదా ఆయన. పొదమ్మ కండలు దూయు పిల్ల వస్తాడు, ఊయేల దిగని భాగ్యోన్నతుండు. అంతకన్నా భాగ్యం లే, ఊయల్లో ఊగుతూ ఉంటాడు ఆయన. ఊయేల దిగని భాగ్యోన్నతుండు, ఊలు నేర్చిన ఒక వింత చదువరి, సతిని ముట్టని నాటి సాంబమూర్తి, ప్రసవాబ్ది ధరించి వచ్చిన పరదేశి, తన ఇంటి కొత్త పెత్తనపు దారి, ఏమి పని మీద భూమికి ఏగినాడో, ఏమి పని మీద భూమికి ఏగినాడో, నుడువ నేర్చిన పిమ్మట అడుగవలయో, ఏండ్లు గడచిన ముందు ముందేమో గాని ఇప్పటికి మాత్రమే పాపమెరుగడితడు. గానమాలింపగా కన్నుమూయని రాజు, అంబ కౌగిట పంజరంబు చిలక. ఎంత అద్భుతం చూడండి. చాలా సామాన్యమైన వస్తువు, ఒక పద్యాన్ని, ఒక కథను రాసేందుకు తీసుకునే ఆ కాన్సెప్ట్, భావన, వస్తువు అంటారు దాన్ని. కథా వస్తువు, కావ్య వస్తువు. చిన్న చిన్న వస్తువుని తీసుకొని అద్భుతమైన కవితలు అల్లాడు ఆయన. ఆయన చిన్నప్పుడు అనేక అవమానాలు ఎదుర్కొన్నాడు, అస్పృశ్యతను ఎదుర్కొన్నాడు. చివరికి మహా మహా పండితులే గుర్రం జాషువా గారిని అద్భుతంగా గౌరవించారు. అంతటి సరస్వతి పుత్రుడు ఆయన. ఎన్నో పద్యాలు, ప్రతి పద్యము అమూల్యమైంది ఆయన.
ఈ విధంగా మనం మీకు తెలుగులో పద్య పాఠాలు ఉన్నాయంటే దాని అర్థం ఏంటంటే అవి మీకు తెలుగు సాహిత్యాన్ని, భాషను పరిచయం చేసే అంశాలు. ఆ కవి పరిచయం ద్వారా ఆ పుస్తకాలన్నీ మీరు చదవాలి, సేకరించాలి, ఎంతో భాషా జ్ఞానాన్ని పొందాలి. ఈ విధంగా ఎన్నైనా చెప్పుకోవచ్చు మనం. కాబట్టి తెలుగు భాషను నేర్చుకోండి. మంచి ఉపాధ్యాయులు ఉన్నారు మీకు. మన పాఠశాలలో చక్కటి తెలుగును బోధించే ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారు. మిగిలిన మేడంలు కూడా మీకు చక్కగా క్రమశిక్షణతో చదువులు చెప్తుంటారు. తెలుగు భాష రాందే, తెలుగు భాషలో మీకు పరిజ్ఞానం రాందే మీకు మిగతా సబ్జెక్టులు అర్థం కావు. మనం చదువుకోవాలంటే ఇలాంటి కార్యక్రమాల్లో చెప్పే విషయాలు మీరు చక్కగా ఆలకించాలి. మనం ఉన్నత స్థాయికి చేరుకోవాలి.